Welcome students, welcome to Manabadi videos. Andhra Pradesh and Telangana EAMCET రాయబోతున్న students అందరికీ ఒక బ్రేకింగ్ న్యూస్. మీరు ఎంసెట్ రాసే ముందర మీకు అవుట్ ఆఫ్ ఏపీ అండ్ తెలంగాణలో వన్ ల్యాక్ స్టూడెంట్స్ మధ్యలో మీ ర్యాంక్ ఎంత వచ్చింది అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే, లేదా మీరు ప్రిపేర్ అయింది ఎంసెట్కి సరిపోతుందా, ఇంకొంచెం ఎక్స్ట్రా ప్రిపేర్ అవ్వాలా అని తెలుసుకోవాలనుకుంటే, మీరు మనబడిలో EAMCET examinations state wide mock test conduct చేస్తున్నారు. ఆ స్టేట్ వైడ్ మాక్ టెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్, వేరే వన్ రూపీ కూడా మీరు ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే, మీరు ఒక వీక్కి ఒక వీక్కి ప్రిపరేషన్ అయిన తర్వాత మీరు ఎన్హాన్స్ అయ్యారా లేదా అని తెలుసుకోవాలనుకుంటే every week different different exams conduct చేస్తూ ఉంటారు. మీకు ఆన్లైన్లో డిఫరెంట్ సోర్సెస్లో ఎగ్జామ్స్ అయితే చాలామంది కండక్ట్ చేస్తుంటారు. కానీ ఈ స్టేట్ వైడ్ మాక్ ఎగ్జామ్ మనబడి వాళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే, చాలామంది students from A P and Telangana more than one point two lakh one point three lakh members రాయడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. ఇది ఇప్పుడు కాదు, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నారు. ఈ one point two lakh one point three ల్యాక్లో మీ ర్యాంక్ ఎంతైతే వచ్చిందో మీకు ఒక అవగాహన వస్తే ఇంచుమించు ఇదే ర్యాంక్ మీకు రేపు ఫ్యూచర్లో ఎంసెట్లో కూడా వస్తుంది బోర్డ్ ఎగ్జామ్లో. ప్లస్ మీకేంటంటే ప్రాక్టీస్, అంటే మీ చదివిన సిలబస్ ఏదైతే ఉందో, నేను నేను చాలా కాన్ఫిడెంట్ అనుకున్న మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ టఫ్నెస్ వల్ల మీకు మీరు రాసింది కరెక్టా కాదా, ఎన్ని మార్కులు వచ్చినాయో తెలిసిపోతాయి. దాంతో మీకు ఇంకా ఎంత ప్రిపేర్ అవ్వాలి, దేనిపైన ప్రిపేర్ అవ్వాలా, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు అనే రిపోర్ట్స్ చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ state wide online free exam అయితే రాయండి. సో ఇది ఎలా రాయాలి, దీనికి ఎలా రిజిస్టర్ అవ్వాలి, సింపుల్ స్టెప్స్లో నేను చెప్తాను. ఫస్ట్ ముందుగా Manabadi dot co dot in వెబ్సైట్కి అయితే వెళ్ళండి. So Manabadi dot co dot in W W dot Manabadi, లేదా మీరు గూగుల్కి వెళ్ళి జస్ట్ మనబడి అని క్లిక్ చేస్తే వెబ్సైట్ లింక్ ఇచ్చేస్తుంది. ఈ లింక్కి వెళ్ళిపోండి. ఈ లింక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఇదే బ్యానర్ మీకు కంప్లీట్గా మీ ఎంసెట్ దాకా ఉంటుంది. లేదంటే బ్యానర్ చేంజ్ అవుద్ది, బట్ ఎంసెట్ అనేది కనబడుతుంది. దానిపైన అయితే క్లిక్ చేయండి. ఎంసెట్ ఆన్లైన్ ఎగ్జామ్ పైన క్లిక్ చేస్తే మీకు ఇమీడియట్గా ఇంకొక పేజీ ఈ రకంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో మనబడిలో ఉన్న మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇక్కడ కనబడతాయి. జేఈ నీటికి సంబంధించి జేఈకి నీటికి సంబంధించిన ఎగ్జామ్ ఇక్కడ ఉంటుంది. ఎంసెట్కి సంబంధించిన A P and Telangana both exam ఇక్కడ ఉంటుంది. అలాగే ఈసెట్కి సంబంధించిన ఎగ్జామ్ ఇక్కడ ఉంటుంది. పాలిసెట్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే టీఎస్ టెట్, డిఎస్సి ప్రతి ఒక్క మాక్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మనబడిలో మీకు అందుబాటులో ఉంటాయి. And most of the times ninety nine percent అన్నీ కూడా ఫ్రీయే ఉంటాయి. ఎక్సెప్ట్ కొన్ని రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్కి మాత్రం చాలా మినిమం ఛార్జెస్ ఏవో ఛార్జ్ చేస్తుంటారు. సో ఎంసెట్ పైన క్లిక్ చేయండి. సో ఎంసెట్ బటన్ ఏదైతే ఉందో మోర్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు పేజీ ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఈ ఇక్కడ పేజీలో ఇక్కడ మీకు ఎంటర్ your mobile number అని చెప్పి చూపిస్తుంది. ఈ పార్ట్లో మొబైల్ నెంబర్ చేయండి. వన్స్ మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీతో మీరు లాగిన్ అవ్వాలి. ఆ ప్రాసెస్ చూపిస్తా. అదంతా అయిన తర్వాత కూడా, అంటే ఆల్రెడీ రిజిస్టర్డ్ యూజర్స్ న్యూ యూజర్స్ ఇద్దరు కూడా వాళ్ళ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అని కొట్టాలి. అప్పుడు అదేం చేస్తుందంటే సిస్టమ్ చెక్ చేసుకుంటుంది, వీళ్ళు కొత్త యూజరా లేకపోతే పాత యూజరా అని చెప్పి. కొత్త యూజర్ అనుకోండి, ఈ రకంగా ఫామ్ వస్తుంది. సో నేను ఇక్కడ ఒక కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను. సో ఎంటర్ చేసిన తర్వాత నాకు ఈ ఫామ్ వచ్చింది. ఏమైందంటే O T P sent your mobile number అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ ఓటీపీ మీ మొబైల్కి వచ్చిందని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ మీకు ఓటీపీ రావట్లేదు మొబైల్లో నెట్వర్క్ ఇష్యూ వల్ల, అప్పుడు ఏం చేయాలంటే మీ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీ టు మెయిల్ అని చెప్పి పెట్టండి. అంటే ఫస్ట్ మొబైల్ చేస్తారు, మొబైల్కి ఓటీపీ రాకపోతే ఇక్కడ ఈమెయిల్ ఎంటర్ చేసి get O T P to the email అని చెప్పి పెట్టండి. నేను ఓటీపీ ఎంటర్ చేయడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత మీకు ఈ ఫామ్ వస్తుంది. ఇక్కడ మీ నేము, మీ సిటీ, మీ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో ఆ డిస్ట్రిక్ట్ అన్నీ కూడా పాత డిస్ట్రిక్ట్స్ ప్రకారమే ఉన్నాయి, కొత్త డిస్ట్రిక్ట్స్ లేవు ఎక్సెప్ట్ తెలంగాణ, ఏపీ అన్నీ కూడా పాత డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి. దాని తెలంగాణ మాత్రం కొత్త డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. సెలెక్ట్ ఇయర్ అంటే జూనియరా సీనియర్, కొంతమంది జూనియర్ వాళ్ళు కూడా ప్రాక్టీస్ కోసం రాయొచ్చు. అండ్ సెలెక్ట్ కోర్స్ ఎంపీసీయా, బైపీసీయా, ఎంఈసీయా, సిఈసీయా. సో ఇది ఎందుకంటే మీకు same based upon your city and based upon your state ఏం చేస్తారంటే స్టేట్ వైడ్ ర్యాంకులు, సిటీ వైడ్ ర్యాంకులు ఈ రకంగా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే రేపు ఇన్ కేస్ ఫ్యూచర్లో మీ సిటీలో ఎంతమంది కాంపీట్ చేస్తున్నారు, అలాగే వేరే స్టేట్స్ వాళ్ళు మీ ర్యాంకుతో ఎంతమంది కాంపీట్ చేస్తున్నారు, మీ డిస్ట్రిక్ట్లో ఎంతమంది కాంపీట్ చేస్తున్నారు అని మీకు ఒక డీటెయిల్ అనాలిసిస్ రావడం కోసం ఈ ఈ ఫామ్ అనేది ఉంటుంది. సో దీంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ మీ అక్యురేట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా అయితే ఇక్కడ ఫిలప్ అయితే చేయాలి మీరు. సో మీరు లాగిన్ అయిపోయారు. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ స్టేట్ వైడ్ ఎగ్జామినేషన్స్ అన్నీ కనబడతాయి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఒక ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది. EAMCET state wide mock test one అని ఇది ఎప్పుడో సమ్వేర్ ఇన్ ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది. ఇది first exam. Then second exam ఈ రోజు స్టార్ట్ అయింది, seventeenth March twenty twenty four రోజు మనకు సెకండ్ ఎగ్జామ్ స్టార్ట్ అయింది. అలాగే third exam, fourth third exam వచ్చి twenty fourth March twenty twenty four ఉంది. సో మీరు స్టార్ట్ ఎగ్జామ్ అని క్లిక్ చేసినా కూడా మనకి ఇంకా ట్వంటీ ఫోర్త్కి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే thirty first March, seventh April, fourteenth April, twenty first April, twenty eighth April, eighth fifth May, ఇట్లా వరుసగా మీకు ఫిఫ్త్ మే దాకా కంప్లీట్గా ఎవ్రీ వన్ వీక్కి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు రోజు నేను కూడా వీడియో చేసి మీకు ఇన్ఫామ్ చేస్తాను. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇన్ఫామ్ చేస్తాను, మీరు ఎగ్జామ్ రాయండి. దీనివల్ల ఇందాక చెప్పినట్టు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటంటే మీ ర్యాంక్ని తెలుసుకోవచ్చు, వీళ్ళందరిలో మీ ర్యాంక్ ఎంత వస్తుంది, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి. ఇవి క్వశ్చన్స్ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ప్రిపేర్ చేసిన క్వశ్చన్స్ ఇవి. సో ఈ క్వశ్చన్స్ మీకు రాసిన తర్వాత కొంచెం టఫ్గానే అనిపిస్తాయి. కాబట్టి రేపు ఎంసెట్లో నిజంగా టఫ్గా వచ్చినా సరే మీరు ఈ టఫ్నెస్కి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉంటారు కాబట్టి అక్కడ మంచి ర్యాంక్ సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. లేదు ఎంసెట్లో మనకు చాలా ఈజీగా వచ్చాయనుకోండి, ఇంకేముంది, మీరు స్టేట్ ర్యాంక్ ఈజీగా కొట్టేయచ్చు. దీంతో పాటు మనబడిలో ప్రాక్టీస్ టెస్ట్ అని వస్తుంది. అద్భుతమైన ఎగ్జామినేషన్స్ అవి. ఆ ప్రాక్టీస్ టెస్ట్ వల్ల మీకు అది ఒక ఏఐ టూల్ యూజ్ చేసి వాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు చదివింది ఇంకా సరిపోలేదు, ఇంకా చదవాలి, ఏ టాపిక్ చదవాలి, టాపిక్లో ఏ క్వశ్చన్ చదవాలి, మీరు యూజ్ చేసే ఫార్ములా రాంగ్ అని మీరు జస్ట్ ఎగ్జామ్ రాస్తున్నంత టైంలో టక్ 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 అని మీకు ఒక హెల్పింగ్ ఏఐ బాట్ అనేది ఒకటి కనబడుతుంది అనమాట. అది ప్రాక్టీస్ ఎగ్జామ్ తొందరలోనే లాంచ్ అవుతుంది కాబట్టి ముందైతే మీరు స్టేట్ వైడ్ ఎగ్జామ్తో స్టార్ట్ చేయండి. ఇదే ప్యానల్లో మీకు ఆ ఏదైతే ప్రాక్టీస్ ఎగ్జామ్ వస్తుందో ఆ ఎగ్జామ్ కూడా వస్తుంది. సో వన్స్ వచ్చిన తర్వాత నేను మీకు క్లియర్గా చెప్తాను అది ఎలా లాగిన్ అవ్వాలి, ఏం చేయాలని. శాంపుల్గా జస్ట్ ఊరికే స్టార్ట్ ఎగ్జామ్ అని చెప్పి క్లిక్ చేస్తాను. దీంట్లో స్టార్ట్ ఎగ్జామ్లో సారీ దీంట్లో ఈ ప్రొఫైల్ ఎడిట్ చేయాలని చెప్పి వస్తుంది. నేను ప్రొఫైల్ ఎడిట్ చేసుకోలేదు. సో ప్రొఫైల్ ఎడిట్ కాకపోతే ప్రొఫైల్ ఎడిట్ చేసేసి మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మీరు ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జామినేషన్ ప్యానల్ ఏదైతే ఉంటుందో మొత్తం కంప్లీట్గా ఎంసెట్కి సంబంధించిన ప్యానల్ ఏదైతే ఉంటుందో ఆ రకంగానే ఉంటుంది మీకు. కాబట్టి రేపు ఫ్యూచర్లో ఎంసెట్కి సిస్టమ్ ముందర కూర్చొని ఆన్లైన్లో ఎగ్జామ్ రాసే ప్రాక్టీస్ ముందే మనం ఇక్కడ తీసేసుకుంటాం కాబట్టి ఏ బటన్ నొక్కాలి, ఏ బటన్ నొక్కితే సబ్మిట్ అవుతుంది అని complete end to end process వస్తుంది. సో ఇది స్టూడెంట్స్, సో ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ అయితే రాయండి, మీరు మిస్ అయితే అవ్వకండి. ఇది మిస్ అయితే మాత్రం మీరు ఒక మంచి ఆపర్చునిటీ మిస్ అయినట్టే. మీకు వన్ రూపీ కూడా ఖర్చు లేదు ఇక్కడ ఈ స్టేట్ వైడ్ మాక్ ఎగ్జామ్లో. ఫ్రీ ఆఫ్ కాస్ట్, మొబైల్లో రాసుకోవచ్చు, డెస్క్టాప్లో రాసుకోవచ్చు, ఎనీ టైంలో కూడా రాసుకోవచ్చు. మీరు అక్కడ పాజ్ అనే ఆప్షన్ ఉంటుంది. పొరపాటున మీకు ఏదో ఎమర్జెన్సీ వస్తే పాజ్ చేసుకొని మీరు ఆ ఎమర్జెన్సీని కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిమైనింగ్ ఎగ్జామ్ రాయొచ్చు. బట్ మోస్ట్లీ అవాయిడ్ చేయండి, త్రీ అవర్స్ కంటిన్యూగా ఎగ్జామ్ పైన కూర్చునే దానికి ట్రై చేయండి. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు టైం మేనేజ్మెంట్ కూడా అలవాటు అవుతుంది. సో అది students, thank you very much, wish you all the best.